Hi everyone, welcome back to my channel. సింపుల్గా నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఈ టమాటాల రసం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఘాటు ఘాటుగా. ఓన్లీ టమాటాలే కాదు, మిరియాలు వెల్లుల్లి దంచి వేసాను, చాలా బాగుంది. సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా కావాల్సినవి అయితే చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవి పోపు కోసము. ఇంకా రసం కోసం టమాటా, వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర. నా దగ్గర మిరియాల పొడి కూడా ఉంది. ఇంకా మనం దంచుకుంటున్నాం కాబట్టి ఇంకా మిరియాలు డైరెక్ట్ వెల్లుల్లితో దంచుకోవచ్చని మిరియాలు పెట్టుకున్నాను. ఇంకొక పక్క అన్నానికి కూడా పెట్టేశాను. చూడండి, ముందుగా అయితే మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర ఇవి రోట్లో ఉంటే రోలు ఉంటే రోట్లో దంచుకోండి, లేకుంటే మిక్సీ పట్టుకోండి. నాకు రోట్లో దంచే ఓపిక లేదు, ఉంది నా దగ్గర, కానీ ఇంకా అందుకే మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇంకా మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర మొత్తం మిక్సీ పట్టుకొని సపరేట్ అయితే పెట్టుకుందాం ఈ మసాలాని. ఇంక ఇప్పుడు మనకు రసం కోసం తీసుకున్న టమోటాలు కూడా సన్నగా కట్ చేసి ఇవి కూడా మిక్సీ అయితే పట్టి పెట్టుకుందాం. ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఒక 15 నిమిషాలు అయిపోతుంది, రసం అయితే త్వరగా అయిపోతుంది. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను రసంలోకి కానీ సాంబార్లోకి కానీ పిక్కలోని చింతపండు అయితే నానబెట్టుకొని రసం వాడుకుంటానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి, మనకి ఆయిల్ కొద్దిగా తక్కువ వేసుకుంటేనే బెటర్. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది హెల్త్కి. ఇంకా ఆయిల్ వేడయ్యాక కొన్ని పోపు దినుసులు మనం రెడీగా పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా దూరగా వేయించుకోవాలన్నమాట. మరి ఎక్కువ కలర్ చేంజ్ కాకుండా కొద్దిగా దూరగా వేయించుకోవాలి. ఇంక ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర, ఆ పేస్ట్ను కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. మనకి స్పైసీ మొత్తం ఇందులోనే రావాలి, కారం ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మిరియాలు వెల్లుల్లితోనే బాగుంటుంది ఘాటు, చాలా బాగుంటుంది రసం అయితే. చూడండి, మనం వేయించేటప్పుడైతే స్మెల్ బాగా వస్తుంది. ఇంకా ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి దీన్ని అయితే ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇంకా ఈలోపు మనం చింతపండు నానబెట్టాను కదా నేను, ఇంక ఇది మొత్తం పిప్పిని చింతపండు రసాన్ని సపరేట్ చేసుకోవాలి. బాగా నానిపోయింది చూడండి, పిచ్చలు అయితే బయటకు వస్తున్నాయి చేత్తో అంటుంటే. ఇంకా నేను ఎప్పుడు ఇలా పిక్కెలు చింతపండు అయితే సపరేట్ తీయను, ఇలా నానబెట్టుకొని రసం అయితే వాడుకుంటాను. ఇంక ఇవి తీయడం పెద్ద ప్రాసెస్ అని ఇలా చేస్తాను. ఇంతకుముందు వీడియోలో పెట్టాను, షార్ట్ వీడియోలో వీడియో. ఇంకా చూడండి, బాగా టమోటా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది, ఆయిల్ బాగా పైకి తేలిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే మనకు రుచికి సరిపడా గల్లుప్పు వేసుకున్నాను, కావాలంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. ఇంకా అలాగే చింతపండు రసం కూడా వేసుకోవాలి.
ఇంక ఇప్పుడు చింతపండు పులుపును బట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు. చింతపండు పులుపును బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కారం అవేమి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు మిరియాలు వెల్లుల్లితోనే స్పైసీ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి రసం అయితే. జలుబు చేసినప్పుడు ఇంకా మాకు ఆల్రెడీ ఇంట్లో జలుబు, పాపకి జ్వరం కూడా వచ్చింది కదా అనేసి నేనైతే చేశాను. చాలా బాగుంది, సింపుల్, త్వరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలకు కూడా చాలా బాగా తింటారు. మీకు ఇందులో కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుందని నేను బెల్లం వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వాతావరణం చల్ల చల్లగా ఉంది కాబట్టి ఇలా ఘాటైన రసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.